సార్, నెల్లూరులో ఉద్రిక్తత, గంజాయి రాణిపై జనం ఆగ్రహం, హోంమంత్రి మౌనం.
నిన్న కూడా మనం మాట్లాడాం, పెంచలయ్య అని ఆ నెల్లూరు దగ్గర ఆయన సిపిఎం కార్యకర్త, ప్రజ కళాకారుడు కూడా, పాటలు అవి పాడేవాడు.
హ్మ్.
చాలా గట్టిగా గంజాయి దీనికి వ్యతిరేకంగా నిలబడితే అతన్ని చంపేశారు. దీని మీద తీవ్రమైన నిరసన వచ్చింది. తర్వాత ఈ చంపిన అందరూ గంజాయి గురించి లేకపోతే డ్రగ్స్ గురించి తీవ్రంగా మాట్లాడేవాళ్లే, కానీ ఈ చంపిన ముఠాలకు రెండు పక్షాలతో రాజు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో ఉంటారు వాళ్ళు, అంతకంటే వాళ్ళకి ఏమి వేరే రాజకీయాలు అక్కర్లేదు రక్షణ కోసం. కానీ ప్రజల మటుకు తీవ్రమైన ఆగ్రహానికి గురై నిన్న ఆమె అరవ కామాక్షి అని ఆమె ఉన్నారని ఇక్కడ ఇంతకుముందు కూడా మనం కొంతమంది లేడీ డాన్ల పేర్లు విన్నాం కదా. అక్కడ ఆమె ఆమెకు సంబంధించిన వాళ్ళ ఇళ్ళు కూడా ప్రజలు ఆగ్రహంతో అప్పటికప్పుడు వాటిని నేలమట్టం చేశారు. ఈరోజు పెద్ద బంద్ జరుగుతుంది. ఈ బంద్కు అన్ని పార్టీ సిపిఎం వాళ్ళు పిలిపించిన అన్ని వామపక్షాలు, వైసీపీ, టీడీపీతో సహా మద్దతు ప్రకటించారు, సంఘీభావం ప్రకటించారు. సో ఒక విధంగా ప్రజాయుద్ధం కిందే, ప్రజా పోరాటం కిందే జరుగుతుంది. రెండోది, ఒక అమాయకుడిని ఎందుకు చంపారు? ఒక గట్టిగా నిలబడ్డాడు తప్ప అతన్ని తప్పేం లేదు కదా అనే సానుభూతి కూడా చాలా ఎక్కువ వచ్చింది. పోలీసులు కూడా ఒక కేసు పెట్టారంటున్నారు. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే పై స్థాయిలో రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వం కానీ దీన్ని ఏమైనా ఓన్ చేసుకుందా? ఒక యువతి యువకుడు, ఒక యువజన నాయకుడు ఇలాంటి అంశం మీద నిలబడి సంఘ వ్యతిరేక శక్తులను ఢీకొంటే అందరూ బలపరచాలి. వాస్తవంగా డ్రగ్స్ని ఎదుర్కోవడం అంటే అదే కదా, డ్రగ్స్ మహమ్మారిని మనం సినిమాల్లో చూసి చప్పట్లు కొట్టేది అదే కదా.
హ్మ్.
మరి ఎందుకు వీళ్ళు ముఖ్య నాయకులు దీన్ని పరిగణనలోకి తీసుకోవట్లేదు? ఎవరు ట్వీట్లు చేయట్లేదు, ఎవరు చెప్పట్లేదు. స్థానిక నాయకులు మటుకు వెళ్ళొస్తున్నారు. మధ్యలో స్థానిక శాసనసభ్యుడు శ్రీధర్ రెడ్డి కూడా ఈ మనుషులకు వాళ్ళకి సంబంధం ఉందంటే ఆయన కూడా దాన్ని ఏదో ఖండిస్తూ మాట్లాడారు.
హ్మ్.
సరే, ఒక దశలో వీళ్ళు అందరితో పాలక పార్టీలతో కలిసి తిరిగి ఉంటారు కాబట్టి కొన్ని సందేహాలు వచ్చినప్పటికీ అందరూ కూడా దీన్ని ఖండించడం మంచి విషయమే. కానీ నా ఉద్దేశంలో అధికారంలో అధినేతలు, కీలక అధినేతలు డ్రగ్స్ మీద, గంజాయి మహమ్మారి మీద పోరాటం అవసరమని మీరు చెప్తున్నప్పుడు అక్కడ స్వయంగా యువత, ఒక యువకుడే నిలబడి ప్రాణాలు కోల్పోయిన ఘటనలో తప్పకుండా రాజకీయ నాయ నాయకులు, పాలక పార్టీల నాయకులు కూడా పై స్థాయిలో, ముఖ్యంగా అధికారంలో ఉన్న వాళ్ళు, మంత్రులు, హోంమంత్రి లాంటి వాళ్ళు ఈ అంశాన్ని గుర్తించటం, ఆ జరిగిందాన్ని బలపరచటం, అతన్ని ఆ పోరాటాన్ని బలపరచటం అవసరమని నేను భావిస్తున్నాను. రెండవది, ఈ వివరాలు ఆ పాలక పార్టీలో చలామణి అయ్యేటటువంటి ఇలాంటి అసాంఘిక శక్తుల నిజస్వరూపాన్ని కూడా పూర్తిగా ప్రజల ముందు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక బంద్ ఈ ఇష్యూ మీద జరుగుతుందంటే అది చాలా సిగ్నిఫికెంట్ కదా.
హ్మ్.
నెల్లూరులో గతంలో కూడా ఇలాంటి అంశాలు ఉన్నాయి. మనం గతంలో విశాఖపట్నంలో కొంచెం చూసాం. కాబట్టి నేను అనుకుంటాను హోంమంత్రి అనిత గారు, ఏం Pawan kalyan కూడా చాలా ఎక్కువగా యువత ఇవన్నీ, నెల్లూరు కూడా, పైగా నెల్లూరు ఆయన సొంత మాట్లాడితే నెల్లూరు గురించి చెప్తుంటారు కదా.
I think వీళ్ళిద్దరూ హోంశాఖ గురించి అనేకసార్లు చర్చకు కూడా వచ్చిన వ్యవహారం కాబట్టి Pawan, అనిత లాంటి వాళ్ళు ఖండిస్తారు దీన్ని అని చెప్పి నేను కోరుతూ ఉన్నా.
సార్.
వీలైతే సంఘీభావం ఒక చోట చేస్తే వర్మ, నేను ఎందుకు ఇంతసేపు చెప్తున్నా అంటే నెల్లూరులో కుర్రాళ్ళు యూత్ చేసిన దాన్ని, గట్టిగా నిలబడిన దాన్ని మీరు వాళ్ళకి నైతికంగా భౌతికంగా మద్దతు ఇస్తే ఇతర చోట్ల కూడా ఎక్కువ మంది యువత మంచి వాళ్ళే కదా, ఇలాంటి వాటిలో ఎందుకుంటారు ఊరికనే అంటుంటారు.
అవును.
కానీ కానీ నెల్లూరు పోరాటాన్ని ఒక దీనిగా తీసుకోవాలి. రెండవది అక్కడ బలైపోయినటువంటి ఆ కుటుంబానికి కూడా వీళ్ళు సహాయం చేయడం చాలా వీళ్ళ బాధ్యత, సమాజం బాధ్యత.